హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా మనం డేట్ చూసుకుంటే జనవరి 10-2024, ఈరోజు బుధవారం. బుధవారం నాడు గుంటూరు మిర్చి యార్డుకి రాష్ట్రం నలుమూలల నుంచి కర్నూలు, చిత్తూరు, నంద్యాల, ప్రకాశం, పల్నాడు, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా టోటల్గా చూసుకుంటే కొత్త మిర్చి సరుకులు వచ్చేసి 60,000 మిర్చి బస్తాలు అయితే రావటం జరిగిందండి. 60,000 దాకా. ఏసీలు కూడా కొద్దిగా కొత్త సరుకులు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి కొద్ది గొప్ప మాత్రమే పెడుతున్నారు. అవి కూడా కొంచెం వ్యాపారాలు కూడా అంతగా హడావుడిగా లేదు. కొత్త సరుకులు ఈరోజు 60,000 బస్తాలకు సంబంధించి కొంత స్టాకులు ఉన్నా క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీలకు తగ్గ ధర ఏ విధంగా ఉంది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియో చూసేటప్పుడే ఖచ్చితంగా మాత్రం లైక్ చేయండి. కొంతమంది రైతు సోదరులకి ఈ వీడియో చేరే అవకాశం ఉంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు అనేవి చూసేద్దాం. ముందుగా మనం ఎప్పుడైనా సరే రైతు సోదరుడు గమనించండి, మార్కెట్ ధరలతో పాటు మార్కెట్లో క్వాలిటీలు కూడా మనం పరిగణనగా తీసుకోవాలా. ఇవి మెతక రకాలు, పాల రకాలు, చల్లదనాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయి. క్వాలిటీ ఉన్న మిర్చి బెస్ట్లు కానీ డీలక్స్ కానీ చాలా తక్కువ ఉన్నాయి. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ముందు మనం తేజ కాంచి మొదలు పెడదాం. తేజ మార్కెట్ చూసుకుంటే క్వాలిటీ నుండి సేల్స్ పరంగా బాగానే ఉంది. మీడియం 16,000 కానీ స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 17, 18, బెస్ట్లు అయితే 18 నుంచి 19, డీలక్స్లు అయితే 19 నుంచి 19,500, 20. ఏదన్నా సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంది, నెంబర్ 1 అనుకుంటే 20,000 పైన ఒక 100, 200 అటు ఇటుగా. సహజంగా మీకు మార్కెట్ గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి ఒక 200, 300 ఒక లాటు, ఏదో ఒక లాటు అదనంగా జరుగుతుంటాయి, గమనించండి. 334 సూపర్ 10 నేను చెప్పాను కూడా కొత్త మిర్చి రకాల రైస్ సోదరులు గమనించండి. ఈ రెండు రకాలు కూడా అటు మీడియం 15,000 కానీ జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 16 నుంచి 17, 17,500, 18 దాకా. బెస్ట్ అయితే 18 నుంచి 19, డీలక్స్ క్వాలిటీ అయితే 19 నుంచి 19,500, 20,000 అండి. తర్వాత రకాలు బంగారం, బుల్లెట్, ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. కొత్త మిర్చి రకాలు మీడియం క్వాలిటీలు 13,000 కాంచి మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 14,000 కాంచి స్టార్ట్ అయితే, బెస్ట్ అయితే 15,000 కాంచి 16, డీలక్స్లు అయితే 16 నుంచి 16,500, 17,000 అండి.
తర్వాత రోమీ 26 షార్కులు, రోమీ 26 షార్కులు రైతు సోదరులు గమనించండి పూర్తిగా. ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఇవి 13,000 కాంచి మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 14,000 కాంచి 15, బెస్ట్ అయితే 15 నుంచి 16, డీలక్స్లు అయితే 16 నుంచి 16,500 అండి. నేను చూసిన యార్డు మొత్తం కూడా తిరిగి చూసిన మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి 264, 279, 276, 265, 275, సంగం ఈ రకాలన్నీ కూడా అటు మీడియం 13, మీడియం కొన్ని ఒక మీడియం అంటే సైజు తక్కువ, రంగు తక్కువ, డ్రై ఉంటే కొన్ని రకాలు కూడా ఉన్నాయండి. ఈ రకాల్లో కూడా మెతక రకాలు పండ్లు అవి 11, 12 వేలు కూడా మార్కెట్లో దొరుకుతున్నాయి. కాకపోతే సేల్స్ పరంగా కొంచెం స్లోగా ఉంటుంది, డ్రైలు ఉంటే సేల్స్ ఉంటుంది. రైతు సోదరులు గమనించాలి. ఇవి 13,000 కానీ జరుగుతున్నాయి మీడియం రకాలు. మీడియం బెస్ట్ రకాలు అయితే 14 నుంచి 15, బెస్ట్ అయితే 15 నుంచి 16, డీలక్స్ అయితే 16 నుంచి 16,500. ఏదైనా సూపర్ ఉంటే ఒక 100 200 అండి. తర్వాత 273 కుబేరా, 273 కుబేరా ఈ రెండు రకాలు కూడా ఈ 273 కుబేరా ఒకే విధంగా ఉంటాయి కాబట్టి ఇవి మీడియం క్వాలిటీలు 12,000 కాంచి మొదలవుతున్నాయండి. మీడియం బెస్ట్లు అయితే 13 కాడి నుంచి 13,500, బెస్ట్ అయితే 13,500 కాంచి 14. ఏదైనా క్వాలిటీ పరంగా సూపర్గా ఉంటే 14 నుంచి 14,500. జరిగే మార్కెట్ అయితే మనం చూసిన మార్కెట్ 14,000 ఎక్కువగా జరుగుతున్నాయి. ఏదైనా క్వాలిటీ సూపర్ క్వాలిటీలు అయితే. బ్యాడిగి రకాలు ముందుగా మనం 355 బ్యాడిగి చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు 13,000, 14,000 మీడియం 13,000 కాడి నుంచి 14, 15 మీడియం బెస్ట్లు, 15 నుంచి 16 బెస్ట్లు 16,500 దాకా. డీలక్స్ అయితే 16,500 నుంచి 17, సూపర్ అయితే 17 నుంచి 17,500. ఏదైనా ఎక్స్ట్రాడినరీ బ్రహ్మాండంగా, ఎందుకంటే క్వాలిటీల పరంగా తగ్గుతున్నాయి కాబట్టి కొత్త మిర్చి రకాలు మనకందరికీ తెలిసిన విషయమే. ఏదన్నా సింజెంటా బ్యాడిగి అండి, అటు మీడియం 12,000 కాంచి జరుగుతున్నాయి, 12 నుంచి 13. మీడియం బెస్ట్ అయితే 13 నుంచి 13,500, బెస్ట్ అయితే 13,500 కాంచి 14 బెస్ట్లు, డీలక్స్ అయితే 14,500, సూపర్ అయితే పైన ఎక్కువగా అయితే 14, 14,500 సింజెంటా బ్యాడిగి. తర్వాత సువర్ణ బ్యాడిగి. సువర్ణ బ్యాడిగి విషయానికి వస్తే అటు మీడియం రకాలు 13,000 కాడి నుంచి జరుగుతున్నాయి లోయెస్ట్. హైయెస్ట్ చూసుకుంటే 16 ఎక్కువగా. ఏదన్నా సూపర్ క్వాలిటీ బాగుంది, రంగు తెల్లతోడం, సైజు డ్రై క్వాలిటీ అనుకుంటే 16,000 పైన. ఇంకా 2043 అటు లోయెస్ట్ కనుక మనం చూసుకుంటే 15,000 కాడి నుంచి హైయెస్ట్ అయితే 20,000 ఎక్కువ. ఏదైనా క్వాలిటీ పరంగా డ్రై ఉండి బాగుంది, సైజు ఉంది అంటే 21, 22,000 లోపు.
ఇంకా తర్వాత రకాలు DD 1081, DD 1081 ఈ రెండు కూడా ఒకే విధంగా ఉంటాయండి, పెద్ద తేడా ఉండదు, వేరియేషను. ఇవి మీడియం రకాలు 12,500, 13. మీడియం బెస్ట్ అయితే 13,500, 14. బెస్ట్ అయితే 14 నుంచి 14,500. డీలక్స్ అయితే 15, సూపర్ అయితే 15,500. ఏదన్నా 1-2 లాట్లు ఎక్స్ట్రాడినరీ బాగుండి సైజు కానీ రంగు కానీ క్వాలిటీ కానీ తర్వాత ఎక్కువగా మనం చూసే మార్కెట్ 15, 15,500. తర్వాత ఏది 1081 DD. తర్వాత రకం వచ్చి 341 అండి. 341 విషయానికి వస్తే 341 అటు మీడియం 13,000 కానీ జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే 14 నుంచి 15, బెస్ట్ అయితే 15 నుంచి 16, డీలక్స్లు అయితే 16 నుంచి 16,500. ఏదైనా క్వాలిటీ పరంగా ఒక 100 అటు ఇటుగా. తర్వాత నెంబర్ 5 అటు మీడియం క్వాలిటీ 13,000 కానీ జరిగితే లోయెస్ట్ 13, 14 లోయెస్ట్, అంటే medium best. Highest deluxe quality 17, 17,500 ఆ విధంగా జరుగుతున్నాయి. ఇవండి ఎరుపు రకాలకు సంబంధించి ఈ విధంగా ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే అక్కడక్కడ కొద్దో గొప్ప ఏసీ సరుకులు పెట్టినా కొత్త సరుకులు కానీ ఏసీ సరుకులు కానీ మార్కెట్ ధరలు ఇంచుమించుగా ఒకే విధంగా ఉన్నాయండి. మెయిన్గా రైస్ సోదరులు గుర్తుపెట్టుకోండి, అటు ఏసీ సరుకులు కానీ కొత్త మిర్చి సరుకులు కానీ మార్కెట్ ధరలు అనేది ఒకే విధంగా ఉన్నాయి. ఇంకా తేజ కూడా తెలిసిందేగా, క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా బాగుంది. ఇవండి ఎరుపు రకాలు. ఇంకా తాలు చూద్దాం. తాలు టోటల్గా మార్కెట్ చెప్పాలంటే క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ పరంగా బాగుందండి, స్టడీ మార్కెట్ అని చెప్పుకోవచ్చు. తాలూకు విషయానికి వస్తే ఒక మాట చెప్పాలా, ఇవాళ కొంచెం డ్రై రకాలు రంగున్న రకాలు సేల్స్ పరంగా బాగుందండి మార్కెట్, తాలు మార్కెట్. ముందు మనం సీడ్ తాలు చూస్తే అటు 6,000 కాడి నుంచి 8,000, 8,500, 9,000 ఆ పైన కూడా ఉంది. రంగులు ఉంటే బాగా డ్రై క్వాలిటీలు అయితే. తేజ తాలు అయితే నేను చూసిన తాలు కొత్త తాలు 8,000 కాడి నుంచి 10,000, 10,500, 11, 12 పైన కూడా జరిగినాయండి. కానీ కొంత క్వాలిటీ ఏమన్నా డిఫరెన్స్ ఉంటే మారే అవకాశాలు ఉన్నాయి. 334 తాలు అయితే 8 అటు 6,000 కాడి నుంచి 10,000 దాకా అయితే జరుగుతున్నాయి. ఇవ్వండి రైతులకి. తర్వాత అటు ఏసీ కానీ కొత్త మిర్చి హైయెస్ట్ రేట్లు, నాణ్యమైన మిర్చి రకాలు, కొన్ని మిర్చి రకాలతో మళ్ళీ కలుస్తాను నేను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి యార్డు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. బాయ్.